నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు కావలి పట్టణంలో ఇల్లీగల్ ని నిర్మూలించే భాగంగా కావలి వన్ డౌన్ సిఏ గారు వారి సిబ్బంది కావలి వన్ డౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లీని రైడ్ చేయడం జరిగింది ఇందులో సురాని రబ్దార్ అనే వ్యక్తి ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు ఇతను ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసనూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉన్నాడు ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాంజా వచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళు కూడా అమ్మడం జరుగుతుంది సో ఈ నిన్న సిగారు వారి సిబ్బందిని దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కంబ ఉదయ్ తర్వాత దేవరకొండ నిఖిల్ షాహీడు అభినయ్ దేవదానం ఈశ్వరు వసంత్ దీనిలో వసంత్ అనే అబ్బాయి జూలై వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు ఆ గంజాతో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైడాల్ అనే టాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ ఇది పెయిన్ కిల్లర్గా వాడతారు సెడేషన్ కోసము వాడతారు ఇది రిస్ట్రిక్టెడ్ ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు ఇది హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ ఎంజి సారీ ఫిఫ్టీ ఎంజీ కంటే ఎక్కువ వాడకూడదు ఇది హండ్రెడ్ ఎంజి టాబ్లెట్స్ దాని ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్టిల్ వాటర్లో కలిపి ఈ సిరింజల్ ద్వారా మత్తు పదార్థాలు వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతులందరూ కూడా కొంతమంది బుద్ధాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు ఇలాగ చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస అవ్వద్దు మీ కెరీర్ పాడు చేసుకోవద్దు తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరు చదువుకుంటున్నారు డిగ్రీలు చేశారు ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు ఉన్నారు దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని కనుక్కోండి యూత్ కూడా అప్పీల్ ఏంటంటే దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాలు జోలికి వెళ్ళద్దు మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి తెలియజేసుకుంటారు